నమస్తే, TV999 news కి స్వాగతం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని రైతు వేదికలో భూభారతి చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ భూభారతి చట్టాన్ని రూపొందించిందని, ఈ చట్టం అమలుతో ధోరణి చట్టానికి ముందున్న సాదా బైనామా ప్రక్రియ తిరిగి వినియోగంలోకి రానుందని తెలిపారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగకుండానే తహసీల్దార్ స్థాయిలోని సమస్యలు పరిష్కారం అవుతాయని వివరించారు. నూతన చట్టం ప్రకారం భూ సమస్యలపై ప్రజలు దరఖాస్తు చేస్తే సంబంధిత అధికారులు నిర్ణీత గడువులోగా విచారించి పరిష్కార చర్యలు చేపడతారని పేర్కొన్నారు. నేటి నుండి కుంటాల మండలంలో గ్రామ రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయని, ప్రజల నుంచి భూ సంబంధిత దరఖాస్తులు స్వీకరిస్తున్నామని తెలిపారు. అనంతరం సదస్సులో పాల్గొన్న ప్రజలు రైతుల సమస్యలను కలెక్టర్ స్వయంగా విని పరిష్కారానికి సంబంధిత అధికారులను సూచనలు చేశారు. ఈ అవగాహన సదస్సులో అదనపు collector revenue Kishore Kumar, market committee chairman Soma Bhimreddy, మండల ప్రత్యేక అధికారి సందీప్ కుమార్, తహసీల్దార్ రాజు, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
15 రోజుల క్రితం చేయడం జరిగింది. మీ అందరూ న్యూస్ పేపర్ చదివిన ఉంటారు. మన కూడా మన జిల్లాలో ఇది సేమ్ భూభారతి అవేర్నెస్ కార్యక్రమం, అవగాహన కార్యక్రమం ప్రతి మండలం నిర్వహిస్తున్నాము. కాబట్టి పేపర్ పరంగా, వాట్సాప్ పరంగా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చిన ఉంటుంది. కానీ ఈరోజు కొంతమందితో ప్రత్యేకంగా నేనే వచ్చి మళ్ళీ మాట్లాడతాం. అందుకు ఇక్కడ స్పెసిఫిక్గా నేను నిర్మల్ అర్బన్లో ఇది సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వెనుక చాలా ఘనంగా కృషి ఉంది, పరిశ్రమ ఉంది. ఒక సంవత్సరం క్రితం ఒక పెద్ద కమిటీ ఏర్పాటు చేసి రిటైర్డ్ రెవెన్యూ సిబ్బంది, ఎంఆర్ఓస్, ఆర్డిఓస్, కలెక్టర్స్, కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్, లాయర్స్, రైతు కమిటీ, అందరికీ ఒక కమిటీ ఏర్పాటు చేసి వివిధ రాష్ట్రంలో వెళ్ళి అక్కడ యాక్ట్ కూడా తీసుకొని వేరే రాష్ట్రంలో కూడా భూమి యాక్ట్ ఏంటి, వేరే రాష్ట్రంలో కూడా ఎలాంటి సమస్య ఉంది అవన్నీ అర్థం చేసుకొని మన యాక్ట్లో ఏమేమి లోపు ఉంది అవన్నీ అర్థం చేసుకొని కొత్త యాక్ట్ రావడం జరిగింది. ఒక రెవెన్యూ వ్యవస్థ అంటే ఒక యాక్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా వ్యవస్థ ఒక యాక్ట్ మీద ఉంటుంది. మీరు అర్బన్లో ఉన్నారు, మీకు ఎక్కువ మున్సిపాలిటీ తోటి ఇష్యూస్ ఉంటుంది. మున్సిపల్ వ్యవస్థ అంటే మున్సిపల్ యాక్ట్ మీద ఆధారపడి ఉన్నాయి. సేమ్ లైన్స్లో రెవెన్యూ వ్యవస్థ రెవెన్యూ యాక్ట్ మీద ఆధారపడి ఉన్నాయి. ఆ యాక్ట్లో ఏం రూల్స్ ఉంటుంది, ఆ యాక్ట్లో ఏ సెక్షన్ ఉంటుంది, ఆ యాక్ట్లో ఎంత పవర్స్ ఉంటుంది, ఆ వరకే ఎవరైనా ఆఫీసర్, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఆ యాక్ట్ చదివి ఆ రూల్స్ చూసి తర్వాత మీరు పరిష్కారం చేయగలుగుతారు. సో గతంలో ఏం జరిగింది అంటే మన పాత ధరణి యాక్ట్లో కొన్ని సెక్షన్స్ లేకుంటే ఆ సెక్షన్స్ లేకపోవడం ఏమైంది అంటే కొన్ని సమస్య పెరిగింది. ఆ సమస్యలన్నీ తీయాలి కాబట్టి ఆ యాక్ట్ మార్చేసి అడిషనల్గా కొన్ని సెక్షన్స్ యాడ్ చేసి, కొన్ని రూల్స్ యాడ్ చేసి కొత్త భూభారతి యాక్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.